భారతదేశంలో kakinada ఒక చరిత్రను దిద్దింది అని అంటే, రూపుదిద్దిందంటే కేవలం నా ఒక్క మాటని కట్టుబడి, నా ఒక్క మాట కట్టుబడి మీరందరూ నడిచే ప్రతి నడకలో మీ శ్రద్ధ, మీ విశ్వాసం కనబరుస్తూ, ప్రధానమైన అంశం ఏంటంటే ఈ 10 రోజులు మనం దీక్షలో ఉంటాం కాబట్టి మీరు కార్యక్రమం పూర్తయినా లేదు మీ ఇంట్లో నుంచి బయలుదేరి వస్తున్నా ఎంత వీలైతే అంత అమ్మవారి యొక్క నామాన్ని ఉచ్చరిస్తూ ఉండండి. ఎంత వీలైతే అంత ఉచ్చరిస్తూ ఉండండి. గతంలో కూడా నేను చెప్పాను, లలిత మీకు కంఠోపాఠం వస్తే, కంఠస్థమైతే లలితా సహస్రనామాన్ని అలాగ స్మరించుకుంటూ రండి. లలితా సహస్రనామం పూర్తిగా రాలేదనుకోండి, ఓం ఐం హ్రీం శ్రీం శ్రీమాత్రే నమః అని దాన్ని ఉచ్చరించండి. ఒకవేళ అంత పెద్ద మంత్రం రాకపోయినా ఓం శ్రీమాత్రే నమః అని ఉచ్చరించుకోండి. అంటే మీరు ఉచ్చరించే మీ మంత్రము ఏదైతే ఉందో ఆ మంత్రము మీ శరీరంలో ఈ అమ్మవారి యొక్క మంత్రము 72,000 నాడుల్ని పవిత్రం చేస్తూ ఉంటుంది. ఆ పవిత్రం చేసేటువంటి ఆ నామాన్ని ఉచ్చరిస్తున్నప్పుడు మనము ఇంకొక వ్యక్తిని ముట్టుకోకుండా ఉండగలిగితే ఆ నామము యొక్క శక్తి మన శరీరంలో చాలా అద్భుతమైన శక్తిగా మారుతుంది. మీకు అర్థమవుతుండొచ్చు. అందుకే ఇప్పుడు స్వామీజీని ముట్టుకోకండి, దీక్షలో ఉన్నారని ఎందుకంటారంటే, మనము అనుష్ఠానం వల్ల మనం పెంచుకున్నటువంటి మంత్ర బలాన్ని, శక్తిని మనం ముట్టుకోవడం వల్ల కొంత పోతుంది, ఎక్కువ భాగం తగలడం వల్ల. మాట్లాడకూడని మాట మాట్లాడితే కొంత పట్టుకుపోతుంది. ఆలోచించకూడని ఒక చెడు, అంటే ఇంకొకళ్ళ పట్ల ఒక కోపమో లేకపోతే ద్వేషమో లేకపోతే ఇబ్బందికరమైనటువంటి ఆలోచన కలిగితే అది కొంత పట్టుకుపోతుంది. అందుకనే మనస వాచ కర్మణ ఈ మూడిట్లో మనం ఆ మంత్రాన్ని నిలబెట్టుకోవాలి. మనం నిలబెట్టుకోవాలంటే మన మనస్సుతో పవిత్రమైన సంకల్పాన్ని పెంచుకోండి. అందరూ బాగుండాలి, అందరం మంచిలో పాల్గొనాలి, అందరికీ మంచి జరగాలి, అందరికీ అమ్మ అనుగ్రహం అందాలి అనేటువంటి మంచి సంకల్పాన్ని పెంచుకుంటూ పోతాం.